హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో కిచెన్కి tiles కొనడానికి ఎంత అయింది, అలాగే వర్క్ చేసి చేసిన దానికి ఎంత అయింది అనేది మొత్తం ఈ వీడియోలో క్లియర్గా చెప్తా అండి. అలాగే సిమెంట్ ఎంత పడింది అనేది కూడా మొత్తం మీరు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోవచ్చండి. ఇలాంటి వీడియోస్ మీరు పొందాలంటే ఛానల్ ఫాలో కండి. తప్పకుండా మన ఛానల్లో మంచి మంచి కంటెంట్ వస్తుంది, మీకు ఉపయోగపడేదే వస్తుంటుంది మన ఛానల్లో. సో ఇప్పుడు ఈ tiles వచ్చి కొద్దిగా తక్కువ రేటు అండి, మనం చెప్పబోయేటి వచ్చి కొద్దిగా ఎక్కువ రేటు చెప్తాము. ఇవి వచ్చి తక్కువ రేట్ అండి, చాలా తక్కువ అంటే తక్కువ రేటు. వీళ్ళు చెప్పినా నేను తీసుకోవద్దని చెప్పి. ఈ tiles వచ్చి రెండు వందల ముప్పై రూపాయలు పడినాయండి. మీరు మ్యాక్సిమం రెండు వందల యాభై రూపాయలు పైన తీసుకోండి, మీకు మంచి ఒక రకమైన మంచి క్వాలిటీ tiles దొరుకుతాయి. ఇవి కూడా పర్లేదు బాగానే ఉన్నాయి, కాకపోతే కొద్దిగా లాంగ్ టైం అయిన లోపల కొద్దిగా షేడ్ అవుతాయి అనమాట. అక్కడ కనిపిస్తుంది మీకు ఆ పెయింట్ అనేది షేడ్ అయిపోతుంది, మొత్తం గ్లో అంతా వెళ్ళిపోతుంది. లోపల ఉండే సిమెంట్ మీకు బయటకు కనిపిస్తుంది. మీరు ఎవరు తక్కువ అమ్ముతుంటే వాళ్ళ దగ్గర పోయి తీసుకోవద్దండి, మీకేం ఎక్కువ రేట్ ఏం కాదు. ఇక్కడ మీకు ఆరు బాక్సులే పట్టింది, ఆరు బాక్సులకి రెండు వందల యాభై అనుకున్న పదహైదు వందల రూపాయలే ఏది. మీరు దీనికి వెనకాడితే చిన్నదే కదా kitchen, మనమేం పెద్దగా ఎక్కువ వేయించుకోలేదు కాబట్టి మీరు రెండు వందల యాభై పైన పెట్టుకోండి, మీకు మంచి tiles వస్తాయి. ఇది అక్కడక్కడ చూడొచ్చు మీరు, జైంట్లన్నీ మీకు చూపిస్తున్నా, స్పష్టంగా మీకు చూపిస్తున్నా జైంట్లన్నీ. అలాగే సింగిల్ kitchen కాబట్టి రేట్ అనేది కొద్దిగా ఎక్కువ తీసుకుంటారు. ఎవరైనా సింగిల్ kitchen వేయాలంటే రేట్ ఎక్కువే తీసుకుంటది. మీరు రేటు డైరెక్ట్ అడుగుల ప్రకారం అంటే ఎవరు రారు చేసేదానికి. డైరెక్ట్ అడిగేటప్పుడు అడుగుల ప్రకారం అని చెప్పి అడగద్దండి, ఎవరు రారు చేసేదానికి. మీకు ఇంత అని ఇస్తామని చెప్పండి, మీకు పదహైదు వందలు ఇస్తామని చెప్పండి, ఇంకా తగ్గచ్చు. వాళ్ళు అడుగుతారు పదహైదు వందలు రెండు వేలని, మీరు తగ్గచ్చు, ఇంకా పదహైదు వందలు లోపలే ఇవ్వచ్చు ఈ కిచెన్కి. అలాగే సిమెంట్ వచ్చి ఒక బ్యాగ్ పడుతుంది. మీరు భారతీ సిమెంట్ అయినా ఏదైనా వాడినా కూడా ఒక బ్యాగ్ పడుతుంది. లేదు మాకు ఇంకా స్ట్రాంగ్ బాగుండాలంటే మీకు లాటిగేటర్, మీకు ఆ సిమెంట్ పడుతుంది ఇరవై ఐదు కేజీలు లాటిగేటర్ అంటే ఇస్తారు టైల్స్కి, వాల్స్కి లాటిగేటర్ సిమెంట్ అంటే మీకు టైల్ షాప్లో దొరుకుతుంది. మీకు ఆ సిమెంట్ తీసుకున్నా కూడా బ్యాగ్ వచ్చి ఏడు వందల రూపాయలు పడుతుంది. ఇంకా కొద్దిగా అమౌంట్ ఎక్కువ అవుతుంది, వద్దు నన్ను అడిగితే మామూలు సిమెంట్తో వాడుకోండి, ఏం ఊసిపోయాడా. కరెక్ట్గా మీరు నీళ్ళు చల్లుకుంటే ఊసిపోయే సమస్య ఉండదు. సో tiles పదహైదు వందలు, ఇది ఒక పదహైదు వందలు, మూడు వేల రూపాయలు. మూట వచ్చి మూడు వేల ఐదు వందలు. ఈ kitchen మొత్తం అంతా అయిపోయిందండి నేను చేసిన వర్క్ ఇది. ఇంకా తక్కువే అయింది, నేను ఎక్కువ చెప్తున్నాను, మంచి tiles గురించి కావాలని చెప్పి ఇరవై రూపాయలు ఎక్కువ చెప్తున్నాను. నేను ఇంకా తక్కువే చెప్తున్నాను. ఇంకా దీనికంటే కొద్దిగా బెటర్గా ఉండాలనుకుంటే క్వాలిటీ మీరు మూడు వందల రూపాయలు వేసుకోండి. మూడు వందల రూపాయలు అయితే ఇంకా కొద్దిగా మీకు క్వాలిటీ ఎక్కువ వస్తుంది, ఎక్కువ లైఫ్ ఉంటుంది. మీరు మూడు వందలు వేసుకుంటే బెటర్ నన్ను అడిగితే. ఏం సింగిల్ kitchen కాబట్టి ఎక్కువ కాదు, మూడు వందలు వేసుకున్నా కూడా మేలు.
ఈ మూడు వందలు అయినా కూడా మీకేం ఎక్కువ కాదు. క్యాలిక్యులేటర్ కొట్టండి, ఆరు బాక్సులు ఇంటూ మూడు వందలు అని కొట్టండి, మీకు అంతా పద్దెనిమిది వందలలో అయిపోతుంది. మీకు ఓ పదహైదు వందలు అది, మీకు ఒక మూడు సిమెంటు అంతా అయినా కూడా నాలుగు వేల నాలుగు వేలలో అయిపోతుంది. నాలుగు వేలు ఐదు వేలలో అయిపోతుంది. మీరు సింగిల్ కిచెనే కదా అని చెప్పి మీరు నాణ్యత లేకుండా వాడినారనుకో మీకు అట్లే ఉంటుంది, మన్యత కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ రోజులు రాదు, మీకు గ్లో అనేది వెళ్ళిపోతుంది. ఆ పెయింట్ ఆ గ్లాసీ కోట్ అనేది మొత్తం వెళ్ళిపోతుంది. ఆ కోట్ మొత్తం ఒక ఆరు నెలలకంతా బయట నుండి ఆ బ్లాక్ సిమెంట్ అనేది కనిపిస్తుంది పైకి, ఎండిపోతుంది కాబట్టి tiles ఇప్పుడు నాణ్యత కాబట్టి మీకు అట్లా కనిపిస్తుంది. అది ఎండిపోతే tiles మొత్తం సిమెంట్ అంతా బ్లాక్ అంతా ముందర కనిపిస్తుంది, మచ్చలు మచ్చలు కనిపిస్తుంది. మీరు కూడా ఎవరైనా చూసింటే కూడా కామెంట్ చేయండి. మీరు తక్కువ దొరుకుతాయి అనుకుంటే మీకు ఖచ్చితంగా క్వాలిటీ అయితే ఉండదు. డబ్బుకు తగ్గట్టుగా ఏదైనా కానీ క్వాలిటీ వస్తువు దొరుకుతుంది మనకి. మనం డబ్బు తక్కువ పడితే దానికి తగ్గట్టుగానే ఉంటుంది. ఎవరు మనకి డబ్బు తక్కువ ఇచ్చి మంచి క్వాలిటీ ఎవరు ఇయ్యరు, దేశంలో ఎవరు ఇయ్యరు నాకు తెలిసి. ఇట్లాంటివి అమ్మాలంటే ఖచ్చితంగా డబ్బుకు తగ్గట్టుగా క్వాలిటీ మాత్రం ఇస్తారు. ఇలాంటివి మన ఛానల్లో మీరు పొందాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో నెక్స్ట్ ఒక మంచి వీడియోతో కలుస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ వీడియో మీకు బాగా నచ్చిందని ఆశిస్తున్నాను. సో అలాగే నెక్స్ట్ ఇంకొక kitchen చూపిస్తాను మీకు. ఆ కిచెన్లో కొద్దిగా హై క్వాలిటీ tiles వాడినారు, అది ఎలా ఉందనేది మీకు కూడా తెలిసిపోతుంది. kitchen చూస్తే మీకు కూడా తెలిసిపోతుంది, నేను చెప్పేది కాదు, అది చూపిస్తాను మీకు కూడా. నేను ఇప్పుడు మూడు వందల రూపాయలు చెప్తున్నా కదా, అది మూడు వందల రూపాయల బాక్స్ చూపిస్తాను, చూసేయండి. ఇది ఇవాళ వీడియో. Thank you. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Thank you.